హలో అండి, welcome to useful little things. నేను తోటకూర మొక్కల్ని ఎలా పెంచానో ఈ వీడియోలో మీరు చూడొచ్చు. నేను ఈ కవర్లో మట్టిని ఇలా రెడీ చేసుకున్నాను. అంటే నేను ఒక లైన్లో వేయాలనుకున్నాను, అందుకే ఇలా లైన్స్ గీసాను. ఇవి తోటకూర విత్తనాలు. చూడండి, దగ్గర నుండి చూపిస్తాను. చాలా చిన్నగా బ్లాక్గా ఉంటాయి. ఈ గీతల పైన ఒక లైన్లో విత్తనాలను చల్లాను. విత్తనాలు వేసిన తర్వాత విత్తనాలు చెదిరిపోకుండా నీళ్లు నెమ్మదిగా చల్లుకోవాలి. త్రీ డేస్ తర్వాత చూడండి, చాలా చిన్నగా మొక్కలు వచ్చాయి. ఈ మొక్కలకి ప్రతిరోజు నీరు వేయాలి. మొక్కలు చిన్నగా ఉన్నప్పుడు నీళ్లు వేసేటప్పుడు కొన్ని జాగ్రత్తలు పాటించాలి. నీరు ఫాస్ట్గా వేసేస్తే మొక్కలు పక్కకి పడిపోతాయి. కాబట్టి నీరు వేసేటప్పుడు ఆ కాండాల పక్క నుంచి స్లోగా వేయాలి. నేను ఈ మొక్కల్ని ఎండ బాగా తగిలే ప్లేస్లోనే ఉంచాను. నేను ఈ మొక్కలు పెంచడానికి నార్మల్ మట్టినే యూజ్ చేశాను. కానీ విత్తనాలు చల్లిన తర్వాత పైన వర్మీ కంపోస్టు లైట్గా చల్లాను. మీరు నల్లమట్టి వాడాల్సి వస్తే నల్లమట్టికి గట్టిపడే స్వభావం ఎక్కువ కాబట్టి మట్టి పాళ్ళను కొంచెం తగ్గించాలి. ఆ నల్లమట్టిలో కొంచెం ఇసుక కలుపుకుంటే మంచిది. మట్టి మిశ్రమం ఖచ్చితంగా ఇలాగే ఉండాలని ఏమీ లేదు. ఇంటి పంటలు పండించుకునే వాళ్ళు ఎవరికి అందుబాటులో ఉన్న మట్టిని వాళ్ళు వాడుతూ ఉంటారు. మీరు ఏ మట్టి వాడినా అందులో కొంచెం వర్మీ కాంపోస్టు లేదా పశువుల ఎరువు లేదా ఆకు ఎరువు ఏదో ఒకటి వేసుకుంటే సరిపోతుంది. తోటకూర విత్తనాలు వేసి ట్వంటీ వన్ డేస్ అయింది. చూడండి, తోటకూర ఎంత ఫ్రెష్గా ఉందో. తోటకూర విత్తనాలు వేసి ట్వంటీ టూ డేస్ అయింది. నేను ఈరోజు హార్వెస్ట్ చేశాను. కానీ వేళ్ళతో తీసేయలేదు, నేను కట్ చేశాను. తోటకూరను నెల రోజుల నుంచి వేళ్ళతో పాటు తీసేయచ్చు, లేదంటే ఇరవై రోజులకు ఒకసారి కోత కోసుకోవచ్చు. తోటకూర మిగతా ఆకుకూరల కన్నా చాలా వేగంగా వస్తుంది. తోటకూరను మూడు నెలల కంటే ఎక్కువగా ఉంచితే అంత నాణ్యంగా ఉండదు. పురుగులు తెగుళ్ళు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. తోటకూరను విత్తనాల కోసం ఉంచాలనుకుంటే నాలుగు నెలలు ఉంచాలి. ఆకుకూరలను ఎన్నాళ్ళు పెంచాలనుకుంటున్నామన్న దాన్ని బట్టి ఎంత ఎడంగా వేసుకోవాలో నిర్ణయించుకోవాలి. నేను టూ మంత్సే ఉంచాలనుకున్నాను, అందుకే నేను కొంచెం దగ్గర దగ్గరగానే వేసేసాను. మీరు టూ మంత్స్ కంటే ఎక్కువ రోజులు ఉంచాలనుకుంటే మొక్కల్ని కొంచెం దూరం దూరంగా వేసుకోండి. తోటకూర ట్వంటీ డేస్కి కోతకు వచ్చేస్తాయి. తోటకూరను మీరు ఒక టూ త్రీ మంత్స్ ఉంచాలనుకుంటే ప్రతి ట్వంటీ డేస్కి ఒకసారి హార్వెస్ట్ చేసుకోవచ్చు. నేను ట్వంటీ టూ డేస్కి హార్వెస్ట్ చేస్తున్నాను.
ఈ విధంగా కట్ చేసిన తర్వాత చూడండి, కొన్ని చిన్న చిన్న మొక్కలు ఉండిపోయాయి. ఇక్కడ చూడండి, నేను కట్ చేయగా వదిలేసిన భాగానికి కొమ్మలు రావడం స్టార్ట్ అయ్యాయి. నా మొదటి హార్వెస్ట్ చేసిన టెన్ డేస్కి ఈ విధంగా కొమ్మలు పెరిగాయి. చూడండి, ప్రతి కాండానికి కొమ్మలు ఎలా పెరిగాయో నేను చూపిస్తాను. ఫిఫ్టీన్ డేస్ తర్వాత చూడండి మళ్ళీ మొక్కలు ఎలా పెరిగాయో. నేను మొదటి హార్వెస్ట్ చేసిన ఫిఫ్టీన్ డేస్కి మళ్ళీ సెకండ్ హార్వెస్ట్ చేశాను. నేను సెకండ్ హార్వెస్ట్ చేసిన తర్వాత మొక్కలు ఈ విధంగా ఉన్నాయి. టెన్ డేస్ తర్వాత మొక్కలు ఈ విధంగా పెరిగాయి. ఇక్కడ చూసినట్లయితే ఈ ఆకులు చూడండి, కన్నాలు ఉన్నాయి. అందుకే నేను హార్వెస్ట్ చేసేద్దాం అనుకున్నాను, కానీ ఈసారి నేను కట్ చేయలేదు, పూర్తిగా వేళ్ళతో సహా తీసేసాను. ఇక్కడ చూడండి, అన్ని మొక్కలు వేళ్ళతో పాటు తీసేసాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.